బీఆర్ఎస్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు, కార్యక్రమంలో పాల్గొన్న సహచర మాజీ మంత్రివర్గ సహచరులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా రూపొందించిన మిత్రుడు రాకేష్ అండ్ టీం, వేణు మిత్రులందరికీ నమస్కారం. రాకేష్ అండ్ టీం చేసిన ఈ ప్రయత్నం కేసీఆర్ గారు తెలంగాణ కొరకు తపనబడి తెలంగాణ తేవడమే కాదు, తెచ్చిన తెలంగాణను సంపూర్ణం చేసుకోవాలి, దీన్ని బంగారు తెలంగాణ చేసుకోవాలన్న దాంట్లో భాగంగా తెలంగాణ ఉద్యమం కొరకు ఎంత ప్రయత్నం చేసిండో, ఎటువంటి యజ్ఞం చేసిండో, దానికి మించి పది సంవత్సరాలు ఎక్కువ పనిచేసిండు. ఉద్యమ సందర్భంలో రోజుకు పద్నాలుగు పదహారు గంటలు పనిచేస్తే, ముఖ్యమంత్రి బాధ్యతలు వచ్చిన తర్వాత రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు కూడా పనిచేశారు. ప్రత్యేకించి కాళేశ్వరం నిర్మాణాన్ని ప్రతిరోజు తన టేబుల్ మీద నుంచి పర్యవేక్షిస్తూ ఆ ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతున్న ప్రతి చోట నుంచి అక్కడ సీసీ కెమెరాలు పెట్టి ఎక్కడ ఏ రోజు ఎంత పని జరిగింది, అక్కడ ఏదైనా ఒక లారీ ఆగిపోతే కూడా ఇక్కడి నుంచి చూసి అక్కడ పలానా చోట లారీ ఆగింది, గంట సేపు అయింది, అది ఎందుకు కదులుతలేదు, ఖరాబ్ అయిందా, పని జరుగుతుందా లేదా. బహుశా ప్రపంచంలో ఏ పరిపాలకుడు కూడా చేయడు. దానివల్లనే అంత తొందరగా దాన్ని పూర్తి చేయగలిగినాం. తన మైండ్ని రంగరించి తన శరీరాన్ని, తన ఆరోగ్యాన్ని మొత్తాన్ని కూడా దారపోసి నిర్మించిన ప్రాజెక్ట్ కాళేశ్వరం. కేసీఆర్ ఏ కాళేశ్వరాన్ని ఇష్టపడి చేసిండో, ఏ రైతాంగం కొరకు ఏ వ్యవసాయ రంగాన్ని బాగు చేయాలని ప్రయత్నం చేసిండో, ప్రధానంగా ఆ రైతాంగం నుంచి కేసీఆర్ని దూరం చేయడానికి తెలంగాణకు నీళ్ళిచ్చే శాశ్వతమైన వరప్రధానిగా ఉన్న కాళేశ్వరాన్ని కట్టడాన్ని వ్యతిరేకిస్తున్న శక్తులు ఇక్కడ కేవలం రేవంత్ రెడ్డి అనబడే గింతంతో వ్యతిరేకించడం కాదు, దీన్ని దీని వెనకాల చాలా దుర్మార్గమైన కుట్ర ఉంది. కాళేశ్వరాన్ని కట్టడం ద్వారా మాకు నష్టం జరుగుతుంది అనుకుని ఇవాళ బనకచర్ల కదా అడ్డమవుతుందన్న కుట్రదారులు ఎవరైతున్నారో వాళ్ళ డైరెక్షన్లో జరుగుతూ ఉంది దీనిపైన ప్రచారం. కాళేశ్వరం మీద ప్రచారం కేవలం గీ చెత్త కాంగ్రెస్ నాయకులు, ఉత్త కాంగ్రెస్ నాయకులు చేస్తే కావడం లేదు. దీని వెనకాల ఉన్న మీడియా కుట్ర, ఏ స్లాటర్ హౌజులు అయితే ఉన్నాయో వాటి బాసులు వాళ్ళు చేస్తున్న కుట్ర చాలా పెద్దగా ఉంది. వాస్తవానికి కృష్ణా పైన మూడు రాష్ట్రాల మధ్యన గొడవ ఉంది ఇప్పటికే మనకంటే ముందు. అక్కడ ఆల్రెడీ ప్రాజెక్టులు కట్టబడి ఉన్నాయి. కృష్ణలో నీళ్లు లేని చోట కొట్లాడినా ఉపయోగం లేదు. ఏ పద్ధతులనైతే వాళ్ళు పోతిరెడ్డిపాడును అడ్డగోలుగా పెంచుకొని కృష్ణ నీళ్లను దోసుకుపోయే ప్రయత్నం చేసిండ్రు, మనకు అంతకు మించిన అద్భుతమైన అవకాశం ఉంది, ఇక్కడే ఉంది, కాళేశ్వరం దగ్గరే ఉంది అని చెప్పి దాన్ని దొరకబట్టి దానితోని తెలంగాణను శాశ్వతమైన కరువు విముక్తిగా చేయాలన్న ఆలోచనతోని కేసీఆర్ గారు తీసుకొచ్చిన ఈ ప్రాజెక్టును కేవలం గోదావరి పైన మీరు ఎట్టి పరిస్థితులలో కూడా పై నీళ్లు ముట్టుకోవద్దు అని చెప్పి డెబ్బై సంవత్సరాలుగా ఏ కుట్రలు అయితే జరిగినాయో ఆ కుట్రల్ని ఛేదించి గొంతే పట్టుకుంటాం మేము ఇక్కడి నుంచే తెచ్చుకుంటామని చెప్పి ఏ నీళ్లు లేని చోట ప్రాణ ప్రాణహిత పైన తమ్మిడిహట్టి దగ్గర కట్టాలని చెప్పి కుట్ర చేసి ప్రాజెక్టే ప్రారంభించకుండా కాలువలు దొవ్వే అద్భుతమైన ప్రయోగం చేసింది జలయజ్ఞం. ప్రపంచంలో ఇంత మించిన వింత ఉండదు. వాస్తవానికి ఒక ప్రాజెక్టు కట్టి ప్రజలకు నీళ్ళు ఇవ్వాలనుకుంటే ప్రాజెక్టు ముందు పూర్తి చేసి తర్వాత కాలువలు తవ్వుతాడు ఎవడైనా ఈ ప్రపంచంలో. కానీ ప్రాజెక్టుకు అనుమతే లేకుండా, ప్రాజెక్టు దగ్గర ప్రాజెక్టు దగ్గర శంకుస్థాపన కూడా లేకుండా పదహారు చోట్ల పదహారు కాలువలకు శంకుస్థాపన చేసిపోయిండు రాజశేఖర రెడ్డి. కట్టని ప్రాజెక్టును మనం ఏదో వద్దన్నట్టు దాన్ని బంద్ చేసినట్టు ఒక దుర్మార్గమైన ప్రచారం చేస్తూ కాళేశ్వరం పైన ఏదైతే మన వ్యతిరేక శక్తులు, తెలంగాణ వ్యతిరేక శక్తులు, తెలంగాణ బాగుపడడం ఇష్టం లేని శక్తులు చేస్తున్న దుర్మార్గమైన ప్రచారాన్ని తిప్పికొట్టడానికి తప్పకుండా ఇటువంటి ప్రయత్నాలు ఇంకా ఇంకా అవసరం. ఇంకా కూడా కాళేశ్వరమే మనకు వరప్రధానని, కాళేశ్వరమే మనకు జీవధార అని చెప్పి తెలంగాణ ప్రజలకు ప్రతి ఒక్కరికి అవసరమయ్యే పద్ధతుల్లో ఇటువంటి ప్రయత్నాలు ఇంకా కొనసాగాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ఇంకా ఇంకా చేయాల్సిన అవసరం కూడా ఉంది. దాని కొరకు ఇవాళ మిత్రుడు రాకేష్ చేసిన ప్రయత్నాన్ని అభినందిస్తూ మరి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ దాంట్లో భాగంగా మిత్రులు ఈ కాళేశ్వరంతోని కేవలం ఒక్క మహబూబ్ నగర్ జిల్లా తప్ప తెలంగాణలోని తొమ్మిది జిల్లాలకు కూడా అవసరమైన సందర్భంలో ఉపయోగపడే పద్ధతిలో నిర్మాణం చేసిండు కేసీఆర్ గారు. హైదరాబాద్తో సహా రంగారెడ్డి, నల్లగొండ జిల్లాలతో సహా మొత్తం తెలంగాణలో ఉన్న తొమ్మిది జిల్లాలకు ఉపయోగపడే పద్ధతుల్లో కాళేశ్వరాన్ని నిర్మాణం చేసిండ్రు. కాళేశ్వరం నిర్మాణమైన తర్వాత దాని మొట్టమొదటి ఫలితాన్ని పొందింది సూర్యాపేట జిల్లా. సూర్యాపేట జిల్లాలో మా ప్రజలు అద్భుతంగా కాళేశ్వర జలాలకి లక్ష జన హారతి అని చెప్పి అద్భుతమైన ప్రోగ్రాం కూడా చేసిర్రు తెలంగాణ రైతాంగం, సూర్యాపేట జిల్లా రైతాంగం కూడా.
ఇంత స్పష్టంగా ఉన్న తర్వాత కూడా కాళేశ్వరమే లేదు, కూలిపోయిందని చేసి వాళ్ళు చేసినది దుర్మార్గం ఏదైతే ఉందో, ఇవాళ ఇప్పుడు మనకు రాకేష్ టీం చూపించిన ప్రతి చోట కూడా ఇప్పుడు నిన్న మొన్న వీళ్ళు పోయినప్పుడు నడుస్తున్న పంపులు అవన్నీ కూడా పూర్తిగా నందిమేడారం కావచ్చు, గాయత్రి కావచ్చు, అక్కడి నుంచి వెళ్ళి పైకి అన్నపూర్ణ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, ప్రతి చోట కూడా ఇప్పుడు ఇవాళ నడుస్తున్న పంపులు ఇవన్నీ కూడా ఇవాళ నడుస్తున్నాయి అంటే కాళేశ్వరం ఉన్నది, కాళేశ్వరం సజీవంగానే ఉన్నది, కాళేశ్వరం ఎక్కడికి పోలేదు. పోయింది వీళ్ళ బుర్రల్లో, తెలంగాణ ఆత్మ లేకుండా పోయింది వాళ్ళ మనసుల్లో తప్ప కాళేశ్వరం ఉంది, ఉంటుంది, తప్పకుండా తెలంగాణను మళ్ళీ కాళేశ్వరమే బతికిస్తుంది ఎప్పటికీ, అందులో సందేహం లేదు. ప్రాజెక్టులు కట్టుకుంటే ఎవడైనా రెండో పంట కొరకు కట్టుకుంటారు ప్రధానంగా. మొదటి పంట ఎట్లా నడిచిపోతుంది వర్షాలకి, వచ్చే అడపదడప వర్షాలకు కూడా. కానీ ప్రపంచంలో ఎవడు కట్టినా నీళ్ళని రిజర్వాయర్లు కట్టుకొని నిర్మాణం చేసుకునేది రెండో పంట కొరకు. కానీ ఇప్పటికీ రెండుసార్లు వచ్చిన యాసంగి పంటలను ఎండబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం, కాళేశ్వరం పంపుల్ని ఆన్ చేయకుండా అంతటా. ఇప్పుడు తప్పని పరిస్థితులలో ఒత్తిడి మొదలైన తర్వాత ఈ పై పంపులు ఆన్ చేసిండ్రు. ఎట్టి పరిస్థితులలో ఎండాకాలం వచ్చే నాటికి మేడిగడ్డ దగ్గర పైన ఉన్న కన్నెపల్లి పంప్ హౌజు, సుందిల్ అన్నారం పంప్ హౌజులను కూడా ఆన్ చేసే పద్ధతిలో మన ఒత్తిడి రావాలంటే ఈ ప్రయత్నాలు జరగాలి. ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ సంవత్సరం యాసంగి నీళ్లు సూర్యాపేట దాకా తీసుకుపోవడానికి, అవసరమైతే వెనుకకు కూడా తీసుకుపోవడానికి ఏదైతే ఇవాళ నిజామాబాద్ జిల్లాలో పోచంపాడు ఉందో, పోచంపాడు కూడా ఒకవేళ ఏ సందర్భంలో నీళ్లు రాకపోతే కాళేశ్వరం నీళ్లను వెనుకకు తీసుకుపోయి ఆ ప్రభుత్వాల గతంలో చేసిన నిర్మాణాలు ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రజల ఒత్తిడితోనైనా చేసినవి ఏవైతే ఉన్నాయో తవ్విన కాలువలు కావచ్చు, కట్టిన ప్రాజెక్టులు, వాటిని కూడా వినియోగించుకొని మళ్ళీ ఎప్పటికీ తెలంగాణ ఎడారి కాకుండా చూడాలి, ఒక్క ఎకరం ఎండిపోకుండా చూడాలని చెప్పి చేసిన ప్రయత్నంలో భాగంగా నిజామాబాద్ జిల్లాకు కూడా నీళ్ళు ఇవ్వటానికి ఈ కాళేశ్వరం ద్వారా చేసిన ప్రయత్నంలో భాగంగా కేసీఆర్ గారు వరద కాలువను మళ్ళీ వెనక్కి తీసుకుపోయి మూడు పంప్ హౌజులతోని ఎస్ఆర్ఎస్పి నింపడానికి కూడా ఏర్పాటు చేసిండ్రు. ఆ రకంగా మొత్తం తెలంగాణ తొమ్మిది జిల్లాలకు కూడా ఈ కాళేశ్వరం ఫలాల్ని పొందే అవకాశం ఉంది. మరి ఈ ఈ